పే పేరు మార్చారా?
పేరుతో పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎస్ఏఎస్ అనేది ఇదిగా పెడతారు.
అవును.
ఆత్మసాక్షి అనేది అప్పట్లో, తర్వాత అది దెబ్బతిన్నాక ఎస్ఏఎస్ అని పేరు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోనే నడుస్తుంటది వీళ్ళది.
అవును.
ఆయన వాస్తవంగా బీజేపీ they తీవ్ర వ్యతిరేకి మూర్తి గారు, బీజేపీని తీవ్రంగా ద్వేషిస్తాడు.
హ్మ్. హ్మ్.
మోడీ కూడా రాడని చెప్పి టూ థౌజండ్ నైన్టీన్లో కూడా సర్వే ఇస్తుంటారు అనమాట.
హ్మ్.
అట్లాగే ఉత్తరప్రదేశ్ లాంట్లో ఓడిపోతుంది, ములాయం సింగ్ కొడుకు అఖిలేష్ యాదవ్ గెలవబోతున్నాడు భారీ మెజార్టీతో అన్నటువంటి సర్వేలు ఇచ్చుకొచ్చారు.
హ్మ్. అవును.
వరుసనే అనేకం ఫెయిల్ అయ్యారు.
హ్మ్.
ఫెయిల్ అయిన తర్వాత చివరిలో ఫస్ట్ ఒక సర్వే ఇస్తారు. ఇది ఎట్లా ఉంటుందంటే జాతకాలు చెప్పేవాళ్ళు ఉంటారు చూడండి, కొంత నిజమైన జాతకాలు చెప్పేవాళ్ళు పర్ఫెక్ట్గా చెప్పేటటువంటి వాళ్ళు ఉంటారు, అది వెరీ రేర్గా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మిగతా వాళ్ళు అనేక మంది ప్రచారం ఎట్లా చేసుకుంటారంటే ముందు ఒకటి చెప్పి తర్వాత ఇంకోటి చెప్తారు. ఈ రెండింటి చెప్పి సక్సెస్ అయిందని చూపెట్టి అదిగో నేను ముందే చెప్పాను అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఇప్పుడు రేపు గెలిచింది అనుకోండి, ఫస్ట్ సర్వే చూపెడతారు, మేము చెప్పాం ముందే గెలుస్తుంది అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఓడింది అనుకోండి, ఇదిగో మేము చెప్పాం ఆ తర్వాత నాకు టైట్ అయ్యింది అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఈయన వీళ్ళు అసలు ఒక శాంపుల్ తీయాలంటే వాళ్ళ రోజున వంద రూపాయలు మినిమం, మ్యాక్సిమం రెండు వందల రూపాయలు అవుతుంది పర్ఫెక్ట్ శాంపుల్ కావాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బడా బడా జాతీయ టీవీ ఛానళ్ళు కూడా చేసే సర్వేలకి ఐదు వేలు ఆరు వేలకు మించి శాంపుల్ తీయరు.
హ్మ్.
ఐదు వేలు ఆరు వేలు కూడా తక్కువ వాళ్ళు తీసేది.
అవును. హ్మ్. అవును.
అందులో కూడా ఫీల్డ్లోకి వెళ్ళి తీసేటటువంటి రెండు వేలు బై ఫోన్ నాలుగు వేలు శాంపిల్స్తో చేస్తారు వాళ్ళ సర్వేలని.
హుహు. హ్మ్.
వీళ్ళు ఏంటంటే రెండు లక్షలు మూడు లక్షలు అని చెప్తారు. వీడికి ఎవడివ్వాలి డబ్బులు?
అవును.